కుందేలు సమయస్ఫూర్తి. దేవీవనంలో హరితం అనే కుందేలు ఉండేది. అది చాలా తెలివైంది. ఒకరోజు సరదాగా గుబురుగా ఉన్న చెట్ల కింద నడుస్తూ వెళ్లసాగింది. ఉన్నట్లుండి దానిమీద పైనుంచి ఏదో బిందువు రాలింది. అదేంటని తీక్షణంగా చూసింది కుందేలు. కాస్త జిగురుగా అనిపించేసరికి ఏంటని తల పైకెత్తి చూసింది. అక్కడ దానికి పెద్ద తేనెపట్టు కనిపించింది. దాని నుంచి తేనె బిందువులు ఒక్కొక్కటిగా కింద రాలుతున్నాయి. ఎలాగైనా ఆ తేనెను పట్టుకోవాలనుకుంది హరితం. దానికోసం ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే దూరంగా ఒక బాదం చెట్టు కనిపించింది. వెంటనే అక్కడికి వెళ్లి నాలుగు పెద్ద ఆకులు తీసుకొచ్చింది. వాటికి ఎండు పుల్లలు గుచ్చి దొన్నెలా తయారు చేసింది. తేనె చుక్కలు పడుతున్న చోట ఆ దొన్నెను పెట్టింది. అది నిండే వరకు ఎంచక్కా అక్కడే ఆడుకోసాగింది హరితం. సాయంత్రానికి అది పూర్తిగా నిండింది. ఇక అక్కడే కూర్చొని తిందామనుకునేసరికి చిన్నగా వర్షం మొదలైంది. అమ్మో, ఇప్పుడు ఇక్కడే ఉంటే తేనె మొత్తం పాడైపోతుంది, ఇంటికెళ్ళి చక్కగా ఆస్వాదిస్తూ తింటాను అనుకుని అక్కడి నుంచి బయలుదేరింది హరితం. అలా కాస్త దూరం వెళ్ళగానే వర్షం ఎక్కువైంది. ఇక ఏం చేయాలో తోచక దగ్గర్లో కనిపించిన గుహలోకి వెళ్ళింది. అక్కడ మృగరాజు సింహం, పులి మంత్రి, తోడేలు కూర్చొని ఉన్నాయి. వాటిని చూడగానే ఒక్కసారిగా హరితం భయపడిపోయింది. వెంటనే వెనుదిరిగి వెళ్ళిపోదామనుకునేసరికి సింహం హరితాన్ని చూసేసింది. ఏంటి కుందేలు ఇలా వచ్చావు? గతంలో మీ తాత మా తాతయ్యని మోసం చేసి బావిలో పడేలా చేశాడు. అందుకు పరిహారంగా నువ్వు నాకు ఆహారంగా మారడానికి వచ్చావా అని వెటకారంగా అంది సింహం. ఆ మాటలకు హరితం బెదిరిపోయింది. కాని ఎలాగైనా తప్పించుకోవాలని ఓ పథకం వేసింది. ప్రభు, మా తాత చేసిన తప్పునకు పరిహారంగా నన్ను తినాలని మీరు అనుకుంటున్నారు. నేను అసలు మీ పంటి కింద ఒక మూలకు కూడా రాను. కాని మిమ్మల్ని మరింత బలవంతులను చేయడానికి మంత్రించిన తేనె తెచ్చాను అని దాని చేతిలో ఉన్న తేనె చూపించింది హరితం. అది చూసి, నువ్వు కూడా నన్ను మోసం చేయాలని చూడటంలేదు కదా అని అనుమానంగా అడిగింది సింహం. మృగరాజా, మోసం చేస్తే మీరు నన్ను చంపేస్తారని తెలిసి నేను అంత సాహసం చేస్తానా అని బదులిచ్చింది హరితం. అయితే ఇవ్వు, ఆ తేనె ఇప్పుడే తాగేస్తాను అంటూ ముందుకు వచ్చింది సింహం. అప్పుడు హరితం, ప్రభు, ఒక చిన్న మనవి. ఈ తేనెలో తోడేలు తోకను ముంచి తింటేనే పని చేస్తుందని మా అమ్మ చెప్పింది అంది. ఆ మాటలు విన్న తోడేలు కంగారుపడి అక్కడి నుంచి పారిపోయింది. పులి, నేను తోడేలు తోకతో తిరిగి వస్తాను. నేను వచ్చే వరకు నువ్వు కుందేలుకు కాపలా ఉండు అని చెప్పి తోడేలు వెనకాలే పరుగులు తీసింది సింహం. పులి అక్కడే ఉండటంతో దాని నుంచి తప్పించుకోవాలని, మంత్రివర్య, ఈ తేనె మృగరాజుకు మాత్రమే కాదు, మీకు కూడా పని చేస్తుంది. మీరు బలవంతులు అయి ఈ అడవిని పాలించవచ్చు. తోడేలు తోకను మీరు ముందు తీసుకుని వస్తే ఎంచక్కా మీరే తాగేయొచ్చు. ఆలస్యం చేయకుండా వెళ్ళండి అంది హరితం. ఆ మాటలు విని వెనక ముందు ఆలోచించకుండా తోడేలు తోక కోసం పరిగెత్తింది పులి. ప్రాణాలు పోయే పరిస్థితిలో కూడా సమయస్ఫూర్తితో వ్యవహరించి కుందేలు తను కష్టపడి సంపాదించిన తేనెతో పాటు ఆ జీవుల బారి నుంచి తప్పించుకుంది.